బీఆర్ఎస్ అనేది మీకోసం ఉంటుంది. విద్యార్థి పక్షాన 100% మేము కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాము.
మంచిగా దిగు, మళ్ళీ వాళ్ళు నాకు ఎంత షీట్ తిడతారు.
ఒక 2 నిమిషాలు మా పక్షం.
అందరికీ నమస్తే, జై తెలంగాణ. ఒకసారి జై తెలంగాణ అనండి బేటా. ఈరోజు మీ కాలేజ్కి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, గతంలో మేము స్టూడెంట్స్గా ఉన్నప్పుడు మీలాగా చదువుకునేటప్పుడు మేము తెలంగాణ రావాలి, తెలంగాణ రాష్ట్రం కావాలని చెప్పేసి బాగా ఉద్యమాలు చేసేటోళ్ళము.
కొంచెం ముందుకు చేయి.
రోడ్ల మీద ఎప్పుడు పడితే అప్పుడు రోడ్ల మీద, పోలీస్ స్టేషన్లలో ఇక కథ కార్ఖానా అంతా చాలా పెద్దగా ఉంటుంది. మీరు అప్పుడు ఇంకా మీరు హై స్కూల్ లెవెల్ ఉంటారు, ఇంకా చిన్న ప్రైమరీ స్కూల్ లెవెల్లో ఉంటారు. 2014 తెలంగాణ వచ్చినప్పుడు తెలంగాణ కోసం ఎందుకు కొట్లాడారు? ఆనాడు మేధావులు, మహానుభావులు, విద్యార్థులు, యువకులు ప్రతి ఒక్కరు తెలంగాణ రావాలని ఎందుకు కొట్లాడారు అంటే నీళ్లు, నిధులు, నియామకాలు, వీటి కోసమే మన తెలంగాణ రాష్ట్రం అనేది ఏర్పడడం జరిగింది. కానీ ఈ రోజు జరుగుతున్న కుట్ర ఏంటంటే, మరి అక్కడ ఆంధ్రప్రదేశ్లో చూసినట్టయితే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, ఇక్కడ మన తెలంగాణలో చూసినట్టయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఈ రెండు ప్రభుత్వాలు ఎలాంటి అంటే గురు శిష్యుల ప్రభుత్వాలు అనమాట. గురు శిష్యులు అంటే ఎవరంటే చంద్రబాబు గురువు, రేవంత్ రెడ్డి శిష్యుడు. రేవంత్ రెడ్డి ఎట్లా శిష్యుడు అన్నా అని మీరు అనొచ్చు. ఎట్లా శిష్యుడు అంటే తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు విద్యార్థుల మీద, ఉద్యమకారుల మీద ఈయన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఉండి విద్యార్థుల మీద మరి ఉద్యమకారుల మీద గన్నెక్కు పెట్టుకొని తిరిగినటువంటి వ్యక్తి. ఎందువల్ల చంద్రబాబు నాయుడు నాయకత్వంలో, చంద్రబాబు నాయుడు తెలంగాణ వద్దనేవాడు, తెలంగాణ ప్రాంతంలో ఉన్న విద్యార్థులు అందరూ కలిసి తెలంగాణ కావాలనేటోళ్ళు. ఈ ఎవరిని వాడుకున్నాడు ఇక్కడ? రేవంత్ రెడ్డిని అప్పట్లో వాడుకున్నాడు. ఎట్లా తెలంగాణ ఉద్యమాన్ని నీరుగార్చాలి, తెలంగాణ ఉద్యమం తెలంగాణ రాకుండా చేయాలని చెప్పేసి ఆనాడు రేవంత్ రెడ్డిని వాడుకున్నాడు. సరే, అది అయిపోయింది. అది అయిపోయిన తర్వాత వాళ్ళ గురు శిష్యుల బంధం ఇంకా కొనసాగుతూనే ఉంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఏర్పడిన తర్వాత మరి టీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలోకి రావడం జరిగింది. ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ఆ తదనంతరం జరిగిన పరిణామం ఏంటంటే ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతున్నాయి. చంద్రబాబు నాయుడు ఆంధ్రాలో మళ్ళీ ముఖ్యమంత్రి ఉన్నాడు. ఇక్కడ టీఆర్ఎస్ను తెలంగాణ వాదాన్ని మళ్ళీ తగ్గించాలి, తెలంగాణ వాదమే లేదని చేయాలని చెప్పేసి ఏం చేసిండు, ఓటుకు నోటు అని చెప్పేసి రేవంత్ రెడ్డి మళ్ళీ ఒక కొత్త నాటకం మొదలుపెట్టాడు. అది ఎట్లా అంటే ఎమ్మెల్సీ ఎలక్షన్కు కొంతమంది ఎమ్మెల్యేలు ఓటేయాల్సి ఉంటుంది. కొంతమంది మొన్న మనకి గ్రాడ్యుయేట్స్ చేశారు కదా పట్టభద్రులు అని చెప్పేసి, అలాంటి ఎమ్మెల్యేలు కూడా కొన్ని వేయాల్సి ఉంటుంది అనమాట. ఆ ఎమ్మెల్యేలకు ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన పార్టీలకు ఎమ్మెల్యేలు తగ్గబడుతున్నారు అని చెప్పేసి సూట్ కేసులు ఇచ్చి రేవంత్ రెడ్డిని ఒక ఎమ్మెల్యే దగ్గరికి పంపించడం జరిగింది. అక్కడ ఏమైంది, అడ్డంగా దొరికిపోయిండు. ఎవరు? రేవంత్ రెడ్డి అడ్డంగా దొరికిపోవడం అనేది జరిగింది. ఆ రోజే కేసీఆర్ గారు ఈ గురువుని శిష్యుని తీసుకెళ్లి లోపలేసింటే ఈ రోజు తెలంగాణకి గతి పట్టేది కాదు. తెలంగాణకి ఏ గతి పడుతుంది ఈ రోజు? ఆ రోజు మనం ఏదైతే నీళ్లు, నిధులు, నియామకాల కోసం కొట్లాడినామో ఈ రోజు కూడా అదే పరిస్థితి. బనకచర్ల అనే ఒక ప్రాజెక్టును తీసుకురావడం జరుగుతుంది. బనకచర్ల ప్రాజెక్ట్ ఎక్కడ? ఆంధ్ర ప్రాంతంలో కట్టాలని చెప్పేసి వాళ్ళు నిర్ణయించుకోవడం జరిగింది. ఆ బనకచర్ల ప్రాజెక్టు ఇప్పుడు మనకి ఎగ్జాంపుల్ మన దగ్గర శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కానివ్వండి, మన దగ్గర సింగూరు ప్రాజెక్టు ఉన్నాయి కదా. ఈ విధంగా వాళ్ళు గోదావరి నది మీద మరి అక్కడ బనకచర్ల ప్రాజెక్టు కట్టాలనుకుంటున్నారు. ఆ బనకచర్ల ప్రాజెక్టు కట్టడం వల్ల మనకి ఎలాంటి ప్రయోజనము, ఎలాంటి ఇబ్బంది అంటే, మనకు ప్రయోజనం అనేది ఏముండదు, సున్నా. కానీ మనకు ఇబ్బందులు ఎలాంటి అంటే, మనది తెలంగాణ ప్రాంతం ఏటవాలు ప్రాంతం. ఇట్లా మన దగ్గరికి వెళ్ళి గోదావరి నీళ్ళన్నీ ఇట్లా కిందికి వెళ్ళిపోతుంది. ఆ కిందికి వెళ్ళిపోవడం వల్లనే కేసీఆర్ గారు ఆలోచించి ఏం చేసిండు, అక్కడ కింద మనకు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండు. ఆ కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా ఏమిటి, కిందికి పోయిన నీళ్లను పంప్ హౌజుల ద్వారా ఎత్తి పైకి మన సింగూరు వరకు, సింగూరు నుంచి మనకు ఇక్కడ మన బసవేశ్వర, మన సంగమేశ్వర ఇలాంటి ప్రాజెక్టులు కట్టి మనకు మన ప్రాంతానికి కూడా నీళ్ళు ఇవ్వడానికి ఈ ప్రాజెక్టు కట్టడం. ఎందుకు మన ప్రాంతం నుంచి నీళ్లు కిందికి వెళ్ళడం జరుగుతుంది అనమాట. మన ప్రాంతం ఎంత పైకి ఉందంటే 690 అడుగుల మీదకి ఉంది. ఏది సముద్ర మట్టానికి మనకు చూస్తే అంత కిందికి నీళ్ళు మనకు రావాలంటే ఏంది, పంప్ హౌస్ కావాలి. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు అడుగుతున్నారు కదా, మేడిగడ్డ అని చెప్పేసి కూలిపోయింది అని చెప్పేసి, కాళేశ్వరం కూలేశ్వరం అని చెప్పేసి, వాళ్ళు అన్ని ఉత్త అబద్ధాలు. అయితే ఆ ప్రాజెక్టు ద్వారా నీళ్ళు ఇవ్వడానికి మన ప్రభుత్వం, మన నాయకులు ప్రయత్నిస్తుంటే ఈ గురు శిష్యుల మధ్యలో ఉన్నటువంటి ఒప్పందం ప్రకారం వీళ్ళు ఏం చేస్తున్నారు, బనకచర్ల ప్రాజెక్టును కట్టి తెలంగాణను ఎడారిగా చేసే ప్రయత్నం అనేది వీళ్ళు చేస్తున్నారు. ఎడారి ఎట్లా, ఈ నీళ్ళు అనేది అంతా అక్కడ బనకచర్లలో పోయి ఆ డ్యాంల ద్వారా అక్కడ స్టోరేజ్ అయితే మనకు మళ్ళీ భవిష్యత్తులో ఫ్యూచర్ రేపటి తరాలను భవిష్యత్తులో కట్టడానికి వీలు లేకుండా, భవిష్యత్తులో మనం ప్రాజెక్టు కట్టడానికి వీలు లేకుండా వీళ్ళు ఏం చేస్తున్నారు, ఇప్పుడే ఈ ప్రాజెక్ట్ అనేది కట్టడం జరుగుతుంది అనమాట. మొన్నటికి మొన్న ఢిల్లీకి పోయినప్పుడు ఇద్దరు ముఖ్యమంత్రులు చీకటి ఒప్పందం చేసుకోవడం జరిగింది. ఆయన వచ్చి బయట ఏమని చెప్తున్నారు, బనకచర్ల మీద అసలు ఎలాంటి మాట మాట్లాడలేము, ఎలాంటి ఎజెండా లేదని చెప్పేసి. కానీ వాళ్ళ ఎజెండాలో మొట్టమొదటి ఎజెండా అనేది బనకచర్ల ప్రాజెక్టు గురించి. ఈ విధంగా వాళ్ళు ఇది చేసి తెలంగాణకు అన్యాయం చేయాలని చూస్తున్నారు. కాబట్టి విద్యార్థి విభాగం తరఫున బనకచర్ల మీద మరి జంగు సైరన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా మీ కళాశాలకు రావడం జరిగింది. భవిష్యత్తులో కూడా నీటి కోసం ఏదైనా యుద్ధాలు జరిగితే మనం అందరం కూడా సిద్ధంగా ఉండాలని చెప్పేసి మీకు అందరికి తెలియజేస్తూ ముగించుకుంటున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ.